Hi friends, welcome back to our channel Daily Home Telugu. Friends, ఈరోజు వీడియోలో మనం మరొక అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాము. ఈరోజు వీడియో వచ్చేసరికి మనకి Egg poacher అంటారు ఫ్రెండ్స్, ఎగ్ బాయిలర్ కూడా అంటారు. దీన్ని రెండు రకాలుగా అయితే పిలుస్తారు. దీనిని అయితే అమెజాన్ నుంచి అయితే పర్చేస్ చేశాను ఫ్రెండ్స్. ఇది మనకి చాలా మందికి ఇంట్లో ఉపయోగపడుద్ది, అట్లాగే హాస్టల్లో కూడా బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్లీ మనకి బ్యాచిలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్. ఎందుకంటే వాళ్ళు పొద్దు పొద్దున రన్నింగ్కి వెళ్తారు, కొంతమంది ఫిట్నెస్ కోసం అట్లా వెళ్తారు కదా. వాళ్ళు ఎగ్స్ అనేది డైలీ ఖచ్చితంగా అయితే తినాలి. వాళ్ళు విడిగా రైస్ కుక్కర్లో ఉడకబెట్టుకోవడం, అట్లా గ్యాస్ మీద ఉడకబెట్టుకోవడం చాలా కష్టంగా అయితే అవుతుంది. కానీ ఇప్పుడు మనం అన్బాక్సింగ్ చేసే ఐటెంతో జస్ట్ వాళ్ళని ఎగ్స్ అట్లా పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మొత్తం కూడా బాయిల్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. వాళ్ళు పెద్దగా కష్టపడిన అవసరం కూడా లేదు. సో అలాంటిది అయితే ఈరోజు మనం అన్బాక్సింగ్ అయితే చేయబోతున్నాను. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోయాం ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసి మన ఛానల్ కొత్త వాళ్ళు వస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు బాక్స్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది ఫ్రెండ్స్ అమెజాన్ నుంచి. దీన్ని అయితే ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, దీని కంపెనీ వచ్చేసరికి ఇదిగోండి ఫ్రెండ్స్, సిమ్సెక్స్ అని అంటారు. ఇదిగోండి ఇక్కడ చూస్తే మనకు లోపల అయితే ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఎగ్ బాయిలర్ అయితే ఇటు పక్క చూస్తే మనకి ఎట్లా యూజ్ చేయాలని మొత్తం కూడా ఇన్స్ట్రక్షన్ అయితే ఇచ్చారు. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే లోపల మనకి ఇది ఒకటి ఇస్తారు, ఇదిగోండి చిన్న కప్పు ఒకటి ఇస్తారు. ఇట్లా ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా మనం బాయిల్ చేసుకోవచ్చు, అట్లాగే రోస్టింగ్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయక దీన్ని అయితే ఓపెన్ చేస్తాను ఒకసారి మీకోసం. ఇదిగోండి మనం ఓపెన్ చేయంగానే ఫస్ట్లీ వచ్చేసరికి మన కప్పు ఒకటి కనిపిస్తూ ఉంది. దీన్ని వాటర్ మెజరింగ్ చేసుకునే కప్పు అంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గర నైంటీ ఎంఎల్ దాకా వాటర్ అయితే పోసుకోవచ్చు. అట్లాగే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేంటంటే మనకి పైన మూతలాగా ఒకటి ఇచ్చారు. మొత్తం కూడా ప్లాస్టికే, ఇది ప్లాస్టికే, ఇది కూడా ప్లాస్టికే. మనకి మెయిన్లీ వచ్చేసరికి ఇది ఫ్రెండ్స్ మనకి ఐటమ్ అయితే. ఇదిగోండి ఇది కూడా తీస్తాను కవర్లో నుంచి. ఇది కలర్ అయితే పింక్ కలర్లో ఇచ్చారు ఫ్రెండ్స్, చాలా బాగుంది మన కలర్ అయితే. ఇక్కడ చూస్తే ఆన్ ఆఫ్ బటన్. దీని మీద అయితే ఎగ్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం కూడా సెవెన్ ఎగ్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇదిగోండి one two three four five six, ఇక్కడ ఒకటి సెవెన్, మొత్తం సెవెన్ అయితే పెట్టుకోవాలి. ఇది మొత్తం కూడా ఇది కూడా ప్లాస్టికే. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ మనకి స్టీల్ లాంటిది ఒక గిన్నె అయితే ఇచ్చారు. ఇది అటాచ్ చేసే ఉండేది మనకి, ఇది తీయటానికి కుదరదు. దీనిపైన నీళ్లు పోసుకొని తర్వాత ఇది పెట్టుకొని ఎగ్స్ అయితే పెట్టుకోవాలి వీటి పైన. ఒకసారి డెమో అయితే చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా మన బ్యాక్ సైడ్ చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి త్రీ ఫిఫ్టీ వాట్స్ అని ఉంది. వన్ టు సెవెన్ ఎగ్స్ పెట్టుకోవచ్చు అని ఇక్కడ కూడా రాసి పెట్టింది ఫ్రెండ్స్. ఫస్ట్ మనం వాటర్ అయితే పోసుకోవాలి. కప్పుతో కొంచెం నీళ్ళు అయితే తీసుకోవాలి. ఈ ప్లగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ప్లగ్ అయితే ఇక్కడ సైడ్ ఉంది కదా, మనం సైడ్ని పెట్టుకోవాలి ప్లగ్. ఈ ప్లాస్టిక్ దాంట్లో మనం ఎగ్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సెవెన్ ఎగ్స్ అయితే పెట్టుకుందాం.
ఫ్రెండ్స్ ఇక్కడ సెవెన్ ఇచ్చారు కాబట్టి సెవెన్ అయితే పెట్టుకుంటున్నాం, లేకపోతే మీరు రెండు అయినా పెట్టుకోవచ్చు, ఒకటైనా పెట్టుకోవచ్చు, అట్లా మీ ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు సెవెన్ లోపల. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ పట్టుకోవడానికి కూడా ఇచ్చారు, ఇటుపక్క ఇటుపక్క హ్యాండిల్ ఇట్లా స్లోగా పెట్టారు. పైన క్యాప్ పెట్టుకోవాలి. ఇట్లా మూత అయితే ఇచ్చారు కదా, పెట్టిన తర్వాత దీన్ని అయితే ఇక్కడ స్విచ్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్ కలర్ స్విచ్ కనిపిస్తుంది కదా, దీన్ని అయితే ఆన్ చేయాలి. ఇప్పుడైతే ఆన్ అయింది. ఒక టెన్ మినిట్స్ దాకా దీన్ని అయితే ఇట్లా ఉంచితే మొత్తం ఎగ్స్ కూడా సెవెన్ ఎగ్స్ మొత్తం కూడా బాయిల్ అయితే అవుతాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడు టైం చూస్తే పది నలభై ఏడు అయింది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తాను, అప్పుడు ఎట్లా ఉంటుందో ఒకసారి అయితే చూద్దాం. ఇంకా ఒక టూ మినిట్స్ తర్వాత మొత్తం కూడా చూస్తే ఫ్రెండ్స్ మనకి పైన అయితే మనం వాటర్ పోసాం కాబట్టి ఈ ఆవిరి మొత్తం కూడా పైన ప్లాస్టిక్ దాని నుంచి కిందకైతే పడతా ఉంది మొత్తం కూడా, ఎందుకంటే వాటర్ మొత్తం కూడా ఆవిరైపోతుంది. చూడండి పొగ ఎట్లా వస్తుంది పైకి ఈ హోల్లో నుంచి. లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు ఈ విధంగా మొత్తం కూడా నీటి ఆవిరి ఈ యొక్క గ్లాస్కి అయితే మొత్తం కూడా పట్టేస్తుంది. ఆవిరి అదిగోండి ఫ్రెండ్స్, ఆవిరి మొత్తం కూడా పైకి వెళ్ళిపోతుంది, అట్లా పొగలు వచ్చినట్టు వస్తుంది మొత్తం కూడా. ఫ్రెండ్స్ చూసారు ఇది ఆటోమేటిక్గా ఈ ఎగ్స్ అన్నీ కూడా బాయిల్ అయిపోయాం అంటే మనకి రైస్ కుక్కర్ ఏ విధంగా అయితే ఆఫ్ అయిపోతుందో ఇట్లా ఇది కూడా అట్లాగే సేమ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా ప్లగ్ అయితే మనం రిమూవ్ చేసేద్దాం. పెట్టిన ప్లగ్ ఇది కూడా తీసేసాను. ఒకసారి ఇది ఓపెన్ చేస్తా ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉందో. ఇది పైన ఇది పట్టుకోవడానికి ఇది ఇదైతే ఇచ్చారు గ్రిప్ లాగా, దీన్ని ఇట్లా తీయాలి ఫ్రెండ్స్, దీంతో పట్టుకోవచ్చు, దీనికైతే షాక్ ఏం కొట్టదు. ఇదిగోండి ఎగ్స్ చూస్తే మొత్తం కూడా బాయిల్ అయిపోయినాయి ఫ్రెండ్స్, అంటే పైన పగిలినాయి చూడండి, ఇదిగోండి పగిలినాయి. అంటే బాయిల్ అయిపోగా అంటే మనకి ఎన్ని ఎగ్స్ అన్నీ కూడా నెరలేస్తాయి ఈ విధంగా అయితే, అప్పుడు మనకి ఉడికినట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం, ఈ మొత్తం కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మొత్తం కూడా ఓపెన్ చేసి అసలు కరెక్ట్గా బాయిల్ అయినాయా లేవో మొత్తం కూడా ఒకసారి చేసి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు ఈ ఎగ్స్ మొత్తం కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ పట్టుకోవడానికి మనకి ఇట్లా హోల్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, ఇటు సైడ్ పట్టుకోవడానికి అట్లాగే ఇటు సైడ్ పట్టుకోవడానికి ఎలాంటి ప్రాబ్లం అయితే లేకుండా మనం దీన్ని అయితే ఈ ప్లాస్టిక్ దాన్ని పట్టుకోవచ్చు. ఇది చూస్తే ఫ్రెండ్స్ మొత్తం కూడా కలర్ అనేది చేంజ్ అయిపోయింది, ఎందుకంటే ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా అయితే అవుతుంది. ఏం ప్రాబ్లం లేదు, ఇది మొత్తం కూడా మనం తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్ కొద్దిసేపు. ఇప్పుడు ఎగ్స్ తీసుకుందాం ఫ్రెండ్స్, వాటర్ పోద్దాం కొద్దిగా ప్లేట్లో, ఎందుకంటే ఎగ్స్ మొత్తం కూడా కాలిపోతూ ఉండేగా.
చాలా బాగా కాలిపోతుంది ఫ్రెండ్స్, మొత్తం కూడా వేడిగా. మీకు కూడా తెలుసు ఎట్లా కాలిద్ది ఈ ఎగ్స్ అనేవి. ఈ ఎగ్స్ అన్నీ కూడా నేను వాటర్లో వేసిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత మొత్తం కూడా ఆ యొక్క పైన పెంకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, పెంకు మొత్తం కూడా తీసేస్తాను. తీసేసిన తర్వాత ఎగ్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. యాజ్ టీజ్గా మనకు బయట ఎట్లయితే వండుకుంటామో, అంటే మనం రైస్ కుక్కర్ మీద కానీ గ్యాస్ మీద కానీ ఎట్లయితే బాయిల్ చేసుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా అట్లాగే ఉంది ఫ్రెండ్స్, ఎలాంటి మార్పు అయితే లేదు. ఈ విధంగా మీరు కూడా ఈ యొక్క ఎగ్ బాయిలర్ కొనుక్కొని చాలా సింపుల్ వేలో కేవలం టెన్ మినిట్స్లో మనం బాయిల్ అయితే చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ మనం దీన్ని ఎగ్ బాయిలర్ని యూస్ చేసి ఒక ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్ అయితే ఎగ్ బాయిల్ అయితే చేసాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయితే దీన్ని అయితే యూస్ చేసాం మనం. మొత్తం ఎగ్స్ కూడా సెవెన్ ఎగ్స్ కూడా టోటల్గా అయితే మనకు బాయిల్ అయితే అయిపోయినాయి. ఇదిగోండి మనం ఓపెన్ చేసిన ఎగ్స్ కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం నార్మల్గా గ్యాస్ గ్యాస్ మీద బాయిల్ చేసినా కానీ అట్లా రైస్ కుక్కర్లో బాయిల్ చేసినా కానీ ఆ విధంగానే ఉంది. సేమ్ యాజ్ టీజ్గా మనకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. దీన్ని మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ట్రావెలింగ్లో. ఇది మెయిన్గా అయితే బ్యాచిలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నేను Amazonలో పర్చేస్ అని చెప్పాను కదా, ఇది కేవలం మనకి ఫైవ్ ఫార్టీ రూపీస్ అయితే పడింది విత్ డెలివరీ ఛార్జెస్. మీకు కూడా ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంది, దీని అయితే ఖచ్చితంగా కొనుక్కోండి అని చెప్తాను. ఎందుకంటే మనకి గ్యా-, రైస్ కుక్కర్లో యూజ్ చేసుకోవడం కానీ చాలా కష్టం కూడా, దీంట్లో అయితే చాలా సింపుల్గా దీన్ని అయితే మనం ఎగ్ బాయిల్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఈ, ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.